హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని YouTube dot com slash hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మెయిల్లో పొందొచ్చు. అంతేకాకుండా టైం కంప్యూటర్స్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, మీరు మీ ఒక ఎస్ఎంఎస్ ద్వారా ఆధార్ కార్డ్ని డౌన్లోడ్ చేయాలనుకున్నారనుకోండి, దానికోసం ఏం చేస్తారంటే చూడండి, నేను ఒక నెంబర్ చూపిస్తాను. దానికంటే ముందు చూడండి, మీరు ఈ ఆధార్ కార్డ్ ఎస్ఎంఎస్ ద్వారా డౌన్లోడ్ చేయడానికి మీ మొబైల్ నెంబర్ ఆల్రెడీ, అంటే ఏ మొబైల్ నెంబర్ అయితే మీరు ఆధార్ కార్డు దిగేటప్పుడు ఇస్తారో అదే నెంబర్ ద్వారా మాత్రమే చేయగలుగుతారు. ఓకే, దానికోసం మీరు ఏం చేయాలి అంటే యూఐడి స్పేస్ ఈ ఆధార్ అని టైప్ చేయండి. ఓకే, ఈ ఆధార్ అంతా ఇదంతా క్యాపిటల్లో ఉండాలి, ఇక్కడ మధ్యలో స్పేస్ ఉండాలి. ఈ డబల్ ఏ డిహెచ్ డబల్ ఏఆర్ అని ఇచ్చేసి స్పేస్ ఇచ్చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఉంటుందిగా, ఆధార్ కార్డ్ నెంబర్ టైప్ చేయండి. పన్నెండు నెంబర్స్ ఉంటాయి కదా, ఆ పన్నెండు నెంబర్ల ఆధార్ కార్డ్ నెంబర్ టైప్ చేసి స్పేస్ ఇచ్చి మళ్ళీ ఈమెయిల్ ఐడి ఇచ్చి స్పేస్ ఇచ్చి మళ్ళీ పిన్ కోడ్ ఇవ్వండి. మీ యొక్క పిన్ కోడ్ ఇచ్చేసి దాన్ని ఫైవ్ వన్ నైన్ సిక్స్ నైన్కి మీరు ఎస్ఎంఎస్ చేస్తే మీకు ఏంటంటే మీరు ఇచ్చిన ఈమెయిల్ అడ్రస్కి ఒక లింక్ వస్తుంది. దాని ద్వారా మీరు ఆధార్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మిమ్మల్ని పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ ఏమి ఇస్తారంటే మీ పిన్ కోడ్ నెంబర్ని పాస్వర్డ్కి ఇచ్చేస్తే మీకు ఆధార్ కార్డ్ అనేది కనిపిస్తుంది. ఓకేనా? ఒకవేళ మీ దగ్గర ఆధార్ కార్డ్ నెంబర్ లేకపోతే ఎన్రోల్మెంట్ నెంబర్ ఉంటుంది కదా, ఆ ఎన్రోల్మెంట్ నెంబర్ ద్వారా కూడా మీరు ఆధార్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. దానికోసం మీరు ఏం చేయాల్సి ఉంటుంది అంటే యూఐడి స్పేస్ ఈ ఆధార్ సేమ్ అదే టైప్ చేసి ఎన్రోల్మెంట్ నెంబర్ ఇవ్వండి, పద్నాలుగు డిజిట్ల ఎన్రోల్మెంట్ నెంబర్. ఈ నెంబర్ మీకు ఎక్కడ వస్తుంది అంటే మన ఆధార్ కార్డ్ దిగేటప్పుడే మనకి ఏంటంటే ఒక స్లిప్ ఇస్తారో ఆ స్లిప్ మీద ఉంటుంది. అది ఇచ్చి ఆ స్పేస్ ఇచ్చి ఈమెయిల్ ఐడి ఇచ్చి స్పేస్ ఇచ్చి పిన్ కోడ్ నెంబర్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత దాన్ని ఫైవ్ వన్ నైన్ సిక్స్ నైన్కి ఎస్ఎంఎస్ చేయండి. ఎస్ఎంఎస్ చేస్తే మీకు ఏమవుతుంది అంటే మీ ఈమెయిల్ అడ్రస్కి ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ని క్లిక్ చేస్తే మళ్ళీ సేమ్ పాస్వర్డ్ అడుగుతుంది, పాస్వర్డ్ మీ పిన్ కోడ్ ఇచ్చేయండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీరు నా దగ్గర ఏదైనా డీవీడీస్ పర్చేస్ చేయాలి అంటే టైం కంప్యూటర్స్ డాట్ ఇన్లో స్క్రాల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు.